హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి శ్రీకాళహస్తి వెళ్తున్నానని చెప్పి వీడియో పెట్టాను కదా. ఇప్పుడు 4:30కి అయితే ఇప్పుడు మేము వెళ్ళి జర్నీ చేసే వీడియో. అక్కడ రాహుకేతుల పూజ ఎలా చేయించుకోవాలి, ఫస్ట్ టైం శ్రీకాళహస్తి వెళ్ళిన వాళ్ళు ఏ విధంగా ఫేస్ చేయాలి అన్నది నేను వివరంగా చెప్తానండి. మేమైతే ఇప్పుడు 4:30కి అయితే బయలుదేరామన్నమాట. మేము ఇక్కడ ఇంటి నుంచి 4:30కి బయలుదేరితే అక్కడికి మేము మధ్యలో ఆగకుండా టిఫిన్ వాటి కోసం చేసేదానికి మేము వెళ్ళేదానికి 10 అయిందండి. మేము ఒక గంట అనేది వేస్ట్ చేసాములే దారిలో. రోడ్లు మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. మనం ఎక్కడ ట్రాఫిక్ గురించి మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అసలు ఎక్కడ అనేది ఆక్కోకుండా రోడ్లు నీట్గా చక్కగా ఎక్కడ గుంటలు లేకుండా దారి పొడుగుతా బాగున్నాయి అన్నమాట. మేమైతే ఇప్పుడు టిఫిన్ కోసం ఇక్కడ ఆగామండి. చెట్లు వెళ్ళే దారిలో చెట్లు ఉంటాయండి, అసలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇది పెన్నా నది, నెల్లూరు అయితే వచ్చేసాము. ఇది పెన్నా నది బ్రిడ్జి అనమాట. ఇక్కడ గుడి చూడండి, ఏదో ఉంది, తీద్దామనే లోపు ఇక వెళ్ళిపోయింది అనమాట. చాలా బాగుంది. టిఫిన్కి అయితే ఆగి ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పేసి ఆగామండి. దారి పొడుగుతో చెట్లు మాత్రం చాలా బాగుంటాయి. చక్కగా వెళ్ళేవాళ్ళు, తిరుపతి వెళ్ళేవాళ్ళు అయినా, శ్రీకాళహస్తి వెళ్ళేవాళ్ళని, చెన్నై వెళ్ళేవాళ్ళని ఇట్లా మధ్యలో ఆగి టిఫిన్లు చేయడానికి చెట్టు కింద చాలా బాగున్నాయండి ఇక్కడ మాత్రం. నేను ఇంకొకటి, ఫస్ట్ టైం శ్రీకాళహస్తి వెళ్ళేవాళ్ళు ముందుగా అయితే రాహుకేతులు పూజ చేయించుకోవడానికి వెళ్తారు కదండి చాలామంది. ఇట్లా ఉద్యోగరీత్యా కానీ ఏదన్నా దోషాలున్నా కూడా ఇట్లా సంతానమైన పెళ్ళైనా ఏదైనా సరే వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ముందుగా మనం శ్రీకాళహస్తి ఇక్కడ మేమైతే గుంటూరు నుంచి 310 320 వచ్చిందండి కిలోమీటర్లు అయితే. ఇదిగోండి దగ్గర దగ్గరికి సోమవారి దేవస్థానానికి తిరిగామన్నమాట. మనం నాయుడుపేట నుంచి తిరిగి శ్రీకాళహస్తికి తిరగాలండి. తిరుపతి వెళ్ళే రూట్కి నాయుడుపేట దాకా వచ్చినాక మనం నెల్లూరు, అదే కావలి, నెల్లూరు, గూడూరు, నాయుడుపేట ఇటువైపు నాయుడుపేట రాగానే తిరిగితే శ్రీకాళహస్తికి సరిపోయిద్ది. ఇంక మనకి ఎంట్రింగ్లోనే నందీశ్వరుడు కనిపిస్తాడనమాట. మన శ్రీకాళహస్తి ఊర్లోకి ఎంట్రింగ్ అయ్యేటప్పుడే ఆర్చ్ ఉంటుంది. ఇక ఆర్చ్ లోపల స్ట్రైట్కి వెళ్ళిపోతే లోపల మనకి దేవస్థానం రూట్ అనేది తెలిసిపోయిద్దండి. మేము వెళ్ళినప్పుడు అయితే రాహుకేతుల పూజలకి కారు పార్కింగ్ చేసిన దగ్గరే దానికి ఎదురుగానే మనకి రాహుకేతుల పూజ చేసేది ద్వారం ఉంటుంది. టికెట్ మాత్రం 500 అని, 750 అని, 2000 అని, 5000 దాకా ఉంటుంది. మేమైతే 500 టికెట్ తీసుకుని వెళ్ళామండి. మనం అనుకుంటాం కానీ ఏదైనా పూజ అయితే ఒకటే, కాకపోతే ఇంకా మనం ఇంకా బాగా చేస్తారేమో అన్న మైండ్ సెట్లో ఉంటాం కాబట్టి వాళ్ళు అలా పెట్టుంటారు. కాకపోతే మా ఒక గంట సేపు బ్యాచ్లు బ్యాచ్లుగా వదిలిపెట్టారనమాట. మేము 500 టికెట్ తీసుకుంటే మాకు దానికి కావాల్సిన పరికరాలు అన్నీ వాళ్ళే ఇస్తారండి. మనం ఏం తీసుకోవాలి, కొబ్బరికాయ కూడా మనం కొనాల్సిన అవసరం లేదనమాట. రాహుకేతు పూజలు కొబ్బరికాయ కూడా వాళ్ళే ఇస్తారు. 500 ఇస్తే మొత్తం వాళ్ళే ఇచ్చారు సెట్టింగు. బ్యాచ్లు బ్యాచ్లుగా వదులుతారనమాట. గంటకు ఒక బ్యాచ్, ఒక గంట గంట గంటకి అక్కడ మనకి 24 అవర్స్ అంటే నైట్ కాదు, పగల వైపు పగలంతా గంట గంటకి పూజ అనేది జరుగుతూనే ఉంటుందంట. ఇగోండి మనమైతే శ్రీకాళహస్తి వచ్చాం. ఆర్చ్ చూశారు కదా, ఇటు నుంచి బయటకు వస్తారనమాట. మనం అటువైపు పూజ చేయించుకునే వాళ్ళు అటువైపు వెళ్ళాలి. లోపల గుడి మాత్రం ఇట్లా నాకు ఫోన్ ఎలో చేయలేదు, కానీ గుడి మాత్రం లోపల చాలా బాగుందండి. నేను ఇది ఫస్ట్ టైం వెళ్ళటం, కానీ చాలా చాలా బాగుందన్నమాట. దేవుడు కానీ అమ్మవారు కానీ అసలు లోపలంతా గుడి అసలు ఆ ప్రాంగణమే చాలా బాగుందండి. ఇప్పుడు ఒక గంట సేపు వెయిట్ చేయించి మాకు టికెట్ లైన్లో ఉంచి తర్వాత ఇక అందరిని కూర్చోబెట్టి వరుసనే పూజ అయితే చేయించారండి. ఒక ఎర్ర జాకెట్ ముక్క, నల్ల జాకెట్ ముక్క, నిమ్మకాయలు, మనకి 2 సిల్వర్ కలర్లో ఉండేటి ఆడపాము మగపాము లాగా అవైతే ఇచ్చి వాటికి పూజ చేయించారనమాట. పూజ మనం ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మాత్రం అన్నీ చక్కగా పార్కింగ్ దగ్గర అక్కడ పెట్టంగానే మనకి వెంటనే ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళిపోతే నేను చూపించిన దారి ఇది. ఈ లోపలికి వెళ్ళిపోతే 500 టికెట్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఆ పూజ అయిపోయిన వెంటనే మళ్ళీ మన దర్శనానికి వెళ్ళిపోతే దర్శనం కూడా ఎక్కడ ఆగలేదనమాట. ఇంకా వెంటనే అయిపోయినాయి. 3 గంటల్లో మేము బయటకు వచ్చేసామండి. పూజ కానీ దర్శనం కానీ మొత్తం 3 గంటల్లోనే మేము బయటకు వచ్చేసామన్నమాట. ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి. చక్కగా పూజ మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నారు. మనకు ఆ 2 ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాటికి పూజ అయితే చేయించారు. మనం ఏమైతే అనుకొని చేయడానికి వచ్చామో అది మీరు అనుకోండి అని చెప్పి.